ఆయుర్వేదం ప్రకారం ఆరోగ్యం అనేది కేవలం మందులు వేసుకోవడం కాదు, ప్రకృతికి అనుగుణంగా జీవించడం. సూర్యుడి గమనానికి, మన శరీరంలోని జీర్ణశక్తికి జఠరాగ్ని అవినాభావ సంబంధం ఉంది. ఉదయం లేచిన దగ్గరి నుండి రాత్రి పడుకునే వరకు మనం పాటించాల్సిన ఆహార, విహార నియమాలు ఇవే. ఉదయం అల్పాహారం, బ్రేక్ఫాస్ట్, ఆరోగ్యానికి పునాది. రాత్రి అంతా ఖాళీగా ఉన్న కడుపుకు ఉదయం ఇచ్చే ఆహారం మృదువుగా, పోషక విలువలతో ఉండాలి. సమయం: ఉదయం 7 నుండి 9 గంటల మధ్య అల్పాహారం తీసుకోవడం ఉత్తమం. ఏం తినాలి? ఉదయం పూట మన శరీరంలో కఫదోషం ప్రభావం ఉంటుంది. కాబట్టి వేడిగా, తేలికగా అరిగే ఆహారం తీసుకోవాలి. ఉడికించిన పదార్థాలు: ఇడ్లీ, రాగి జావ, ఉప్మా, కిచిడి. పండ్ల ముక్కలు లేదా డ్రై ఫ్రూట్స్, రాత్రి నానబెట్టిన బాదం, వాల్నట్స్. ఏం తినకూడదు? చల్లటి పాలు, పెరుగు, ఐస్ క్రీమ్స్, ఫ్రిజ్లోని జ్యూస్లు, బేకరీ పదార్థాలు, మైదా ఉదయం పూట తినకూడదు. ఇవి బద్ధకాన్ని పెంచుతాయి. మధ్యాహ్న భోజనం, లంచ్, రోజులో ప్రధాన ఆహారం. ఆయుర్వేదం ప్రకారం మధ్యాహ్నం సూర్యుడు నడి నెత్తి మీద ఉంటాడు. అప్పుడు మన పొట్టలో జఠరాగ్ని, జీర్ణశక్తి అత్యంత తీవ్రంగా మండుతూ ఉంటుంది. సమయం: మధ్యాహ్నం 12 గంటలు నుండి 1:30 గంటల మధ్య భోజనం చేయడం చాలా ముఖ్యం. ఎలా ఉండాలి? రోజు మొత్తంలో మనం తీసుకునే అత్యంత భారీ ఆహారం, హెవియెస్ట్ మీల్, మధ్యాహ్నమే ఉండాలి. అన్నం, రొట్టెలు, కూరలు, పప్పు, నెయ్యి ధారాళంగా తినవచ్చు. షడ్రుచులు: మన భోజనంలో తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనే 6 రుచులు ఉండేలా చూసుకోవాలి. కూరలో కారం, సాంబారులో పులుపు, మజ్జిగ, చివర్లో చిన్న బెల్లం ముక్క. ఇది శరీరానికి తృప్తినిస్తుంది. మజ్జిగ: మధ్యాహ్న భోజనం చివరలో మజ్జిగ తాగడం అమృతంతో సమానం. భోజనాంతే పిబేత్ తక్రం, భోజనం చివర మజ్జిగ తాగిన వాడికి రోగాలు రావు. భోజనం తర్వాత 6 ఆరోగ్య సూత్రాలు, పోస్ట్ మీల్ హ్యాబిట్స్. తిన్న ఆహారం వంటబట్టాలంటే భోజనం తర్వాత ఈ పనులు తప్పక చేయాలి. ముఖశుద్ధి: నీటితో నోటిని పుక్కిలించి పళ్లను శుభ్రం చేసుకోవాలి. తాంబూలం: పొగాకు లేని తమలపాకు వేసుకోవడం వల్ల జీర్ణరసాలు ఊరుతాయి. వజ్రాసనం: కనీసం 5 నుంచి 10 నిమిషాలు వజ్రాసనంలో కూర్చోవాలి. రక్త ప్రసరణ పొట్టకు అందుతుంది.
శతపావళి, వజ్రాసనం తర్వాత 100 అడుగులు నెమ్మదిగా నడవాలి. వామకుక్షి, మధ్యాహ్నమైతే ఎడమవైపు తిరిగి 10 నుంచి 15 వరకు నిమిషాలు విశ్రాంతి తీసుకోవాలి, నిద్రపోకూడదు. ప్రశాంతత, వెంటనే బరువులు ఎత్తడం, కోప్పడటం చేయకూడదు. భోజనం తర్వాత మనం చేసే చిన్న చిన్న పనులు మన ఆరోగ్యంపై చాలా పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయి. ఈ 6 ఆరోగ్య సూత్రాలు, పోస్ట్ మీల్ హ్యాబిట్స్ ఎందుకు పాటించాలి? వాటి శాస్త్రీయ కారణాలు ఏంటి అన్నది ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ముఖశుద్ధి, ఓరల్ హైజీన్. భోజనం ముగియగానే మొదటిగా చేయాల్సిన పని ఇది. ఎలా చేయాలి? గుప్పెడు నీటిని నోట్లో పోసుకుని గొంతు వరకు వచ్చేలా బాగా పుక్కిలించి గార్గ్లింగ్ ఊయాలి. ఇలా 2 నుంచి 3 సార్లు చేయాలి. వేలితో పళ్లను, చిగుళ్లను మృదువుగా రుద్దాలి. శాస్త్రీయ కారణం: మనం తిన్న ఆహారంలోని తీపి లేదా పిండి పదార్థాలు పళ్ల సందుల్లో ఉండిపోతే నోటిలో ఉండే బాక్టీరియా వాటితో చర్య జరిపి యాసిడ్లను విడుదల చేస్తుంది. దీనివల్ల పళ్ళు పుచ్చిపోతాయి. ఆయుర్వేద కోణం: భోజనం తర్వాత నోటిని శుభ్రం చేసుకోవడం వల్ల నోటిలో ఉండే బోధక కఫం రుచిని తెలిపే శక్తి సమతుల్యంలో ఉంటుంది. ఇది మెదడుకు భోజనం పూర్తయింది అనే సంకేతాన్ని పంపి జీర్ణ ప్రక్రియను ప్రారంభించేలా చేస్తుంది. తాంబూల సేవన, చూయింగ్ బిటెల్ లీఫ్. మన సంప్రదాయంలో విందు భోజనం తర్వాత కిల్లి ఇవ్వడం వెనుక పెద్ద ఆరోగ్య రహస్యం ఉంది. ఎలా చేయాలి? లేత తమలపాకులో కొద్దిగా సున్నం, వక్క, ఆరేకా నట్, యాలకులు, లవంగం, జాజికాయ వంటి సుగంధ ద్రవ్యాలు వేసుకుని నమిలి ఆ రసాన్ని మింగాలి. ముఖ్య గమనిక: పొగాకు లేదా జర్దా అస్సలు వాడకూడదు. శాస్త్రీయ కారణం: తమలపాకు నమలడం వల్ల నోటిలో లాలాజలం, సలైవా విపరీతంగా ఊరుతుంది. లాలాజలం క్షారగుణం, ఆల్కలైన్ కలిగి ఉంటుంది. ఇది కడుపులోని ఆమ్లాలను, యాసిడ్స్, బ్యాలెన్స్ చేసి ఆహారాన్ని మెత్తగా మారుస్తుంది. ప్రయోజనం: ఇది గ్యాస్ ట్రబుల్ రాకుండా చేస్తుంది, నోటి దుర్వాసనను పోగొడుతుంది మరియు ఇందులో ఉండే కాల్షియం, సున్నం ద్వారా ఎముకలకు బలాన్నిస్తుంది. వజ్రాసనం యోగాలో భోజనం చేసిన వెంటనే వేయగలిగే ఏకైక ఆసనం ఇదే. ఎలా చేయాలి? మోకాళ్ల మీద నిలబడి నెమ్మదిగా వెనక్కి వాలి మడమల మీద పిరుదులు ఆనించి కూర్చోవాలి. వెన్నెముక నిటారుగా ఉంచాలి. చేతులు మోకాళ్లపై ఉంచాలి. శాస్త్రీయ కారణం: సాధారణంగా భోజనం తర్వాత రక్త ప్రసరణ మొత్తం పొట్ట భాగానికి వెళ్ళాలి. కానీ మనం కాళ్లు జాపి కూర్చోవడం వల్ల లేదా నడవడం వల్ల రక్తం కాళ్ల వైపు వెళ్తుంది.
వజ్రాసనంలో కాళ్లను మడిచి కూర్చోవడం వల్ల కాళ్ల వైపు వెళ్లాల్సిన రక్తం బ్లాక్ అయ్యి పొట్ట వైపు మళ్లించబడుతుంది. ప్రయోజనం: ఇది జీర్ణశక్తిని, డైజెస్టివ్ ఫైర్, రగిలిస్తుంది. గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలకు ఇది బ్రహ్మాస్త్రం. శతపావళి, 100 స్టెప్స్ వాక్. శత అంటే 100, పావళి అంటే అడుగులు. ఎలా చేయాలి? వజ్రాసనం వేసిన తర్వాత లేదా అది వేయలేని వారు భోజనం తర్వాత ఇంట్లోనే లేదా ఆరు బయట చాలా నెమ్మదిగా కనీసం 100 అడుగులు నడవాలి. ఏం చేయకూడదు? వేగంగా నడవడం, బ్రిస్క్ వాకింగ్, జాగింగ్ చేయడం అస్సలు చేయకూడదు. ఇది ఆహారాన్ని జీర్ణం కాకుండా చేస్తుంది. శాస్త్రీయ కారణం: నెమ్మదిగా నడవడం వల్ల పొట్టలో ఆహారం కదులుతుంది, పెరిస్టాల్సిస్ మూవ్మెంట్. దీనివల్ల ఆహారం జీర్ణాశయం నుండి పేగులలోకి సులభంగా జారుతుంది. అలాగే భోజనం తర్వాత రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు అకస్మాత్తుగా పెరగకుండా, షుగర్ స్పైక్, ఇది నియంత్రిస్తుంది. వామకుక్షి, లైంగ్ ఆన్ లెఫ్ట్ సైడ్. ఇది మధ్యాహ్న భోజనం తర్వాత మాత్రమే చేయాల్సిన అద్భుతమైన ప్రక్రియ. ఎలా చేయాలి? భోజనం తర్వాత ఎడమ చేతి వైపునకు తిరిగి 10 నుండి 20 నిమిషాల పాటు విశ్రాంతి తీసుకోవాలి. శాస్త్రీయ కారణం: గ్రావిటీ. మన జీర్ణాశయం, స్టామక్, ఎడమ వైపున బీన్ ఆకారంలో ఉంటుంది. ఎడమ వైపు పడుకుంటే ఆహారం సహజంగానే కిందకు జారి చిన్న పేగుల్లోకి వెళ్తుంది. కుడివైపు పడుకుంటే ఆహారం గొంతులోకి, ఎసోఫేగస్, వచ్చి గుండె మంట, హార్ట్ బర్న్ వస్తుంది. సూర్యనాడి. ఎడమ వైపు పడుకుంటే మన కుడి ముక్కు రంధ్రం, రైట్ నాస్ట్రిల్ సూర్యానది, తెరుచుకుంటుంది. ఆయుర్వేదం ప్రకారం సూర్య నాడి శరీరంలో వేడిని పుట్టించి ఆహారాన్ని త్వరగా పచనం, డైజెస్ట్ చేస్తుంది. ప్రశాంతత, మెంటల్ పీస్. ఆహారం అరగడానికి కేవలం పొట్టే కాదు, మెదడు కూడా పనిచేయాలి. వివరణ: భోజనం చేసిన వెంటనే గట్టిగా అరవడం, కోప్పడటం, టీవీలో భయంకరమైన వార్తలు చూడటం లేదా బరువులు ఎత్తడం వంటివి చేయకూడదు. శాస్త్రీయ కారణం: మనం ఒత్తిడికి, స్ట్రెస్ గురైనప్పుడు మెదడు ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్లోకి వెళ్తుంది. అప్పుడు మెదడు జీర్ణ వ్యవస్థకు రక్త సరఫరాను ఆపేసి కండరాలకు పంపిస్తుంది. దీనివల్ల జీర్ణక్రియ స్తంభించిపోతుంది, డైజెషన్ హాల్ట్స్. ఏం చేయాలి? ప్రశాంతంగా కూర్చోవాలి లేదా కుటుంబ సభ్యులతో నవ్వుతూ మాట్లాడాలి లేదా మంచి సంగీతం వినాలి. పొట్టమీద ఎడమ నుండి కుడి వైపునకు క్లాక్వైజ్ చేతితో మృదువుగా మసాజ్ చేసుకోవడం చాలా మంచిది. నీటి నియమాలు, వాటర్ థెరపీ. నీరు ఎప్పుడు పడితే అప్పుడు తాగకూడదు. భోజనానికి ముందు 45 నిమిషాల ముందు తాగడం ఆపేయాలి, జీర్ణరసాలు పల్చబడకుండా ఉండటానికి. భోజనం మధ్యలో కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ తాగవచ్చు, అమృతం.
భోజనం తర్వాత గంటన్నర 1.5 అవర్స్ వరకు నీరు తాగకూడదు, విషం. పద్ధతి: ఎప్పుడూ కూర్చుని గోరువెచ్చని నీటిని గుటక గుటకగా, సిప్ బై సిప్ తాగాలి. ఆయుర్వేదంలో నీటిని కేవలం దాహం తీర్చుకునే ద్రవంగా మాత్రమే చూడరు. దానిని ఒక ఔషధం, మెడిసిన్ లా భావిస్తారు. అజీర్ణే భేషజం వారి, అజీర్ణానికి నీరే మందు అని చెప్పిన ఆయుర్వేదమే తప్పుడు సమయంలో తాగితే అదే నీరు విషం అవుతుందని హెచ్చరించింది. భోజనానికి ముందు 45 నిమిషాల గ్యాప్ ఎందుకు? Why stop 45 minutes before? నియమం: అన్నం తినడానికి కనీసం 45 నిమిషాల ముందే నీరు తాగడం ఆపేయాలి. శాస్త్రీయ వివరణ: మన పొట్టలో ఆహారాన్ని అరిగించడానికి హైడ్రోక్లోరిక్ యాసిడ్ HCl మరియు ఇతర జీర్ణరసాలు సిద్ధంగా ఉంటాయి. భోజనానికి సరిగ్గా ముందు నీరు తాగితే ఈ జీర్ణరసాలు పల్చబడిపోతాయి, డైల్యూట్. ఉదాహరణ: మండుతున్న నిప్పు మీద నీళ్లు చల్లినట్లు అవుతుంది. నష్టం: దీనివల్ల ఆకలి చచ్చిపోతుంది. మనం తినే ఆహారం అరగడానికి సరిపడా వేడి, జఠరాగ్ని పొట్టలో ఉండదు. ఫలితంగా ఆహారం సరిగ్గా అరగక శరీరం బలహీనపడుతుంది. సన్నగా, బలహీనంగా ఉన్నవారు భోజనానికి ముందు అస్సలు నీరు తాగకూడదు. భోజనం మధ్యలో ఎందుకు అమృతం? Why nectar during meal? నియమం: భోజనం చేసేటప్పుడు గ్లాసుల కొద్దీ కాకుండా అవసరమైనప్పుడు కొద్ది కొద్దిగా, సిప్ బై సిప్ నీరు తాగడం చాలా మంచిది. శాస్త్రీయ వివరణ: మనం తినే ఆహారాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి లాలాజలంతో కలిపి లోపలికి పంపడానికి ఈ నీరు కందెనలా, ల్యూబ్రికెంట్ పనిచేస్తుంది. ఉదాహరణ: మిక్సీ జార్. మనం మిక్సీలో చట్నీ చేసేటప్పుడు పదార్థాలు వేసి ఒక్కసారిగా తిప్పలేము. మధ్యలో కొంచెం కొంచెం నీరు పోస్తేనే అది మెత్తటి పేస్ట్లా అవుతుంది. మన పొట్టలో కూడా ఇదే జరుగుతుంది. ప్రయోజనం: ఇలా తాగే నీరు ఆహారాన్ని మెత్తగా చేసి జీర్ణక్రియను వేగవంతం చేస్తుంది. అందుకే ఇది అమృతం. భోజనం తర్వాత ఎందుకు విషం? Why poison after meal? Ayurveda వివరణ: మనం అన్నం తిన్న వెంటనే పొట్టలో జఠరాగ్ని, డైజెస్టివ్ ఫైర్ ప్రజ్వరిల్లుతుంది. ఇది ఆహారాన్ని పచనం, కుకింగ్, డైజెస్టింగ్ చేస్తుంది. ఇది సుమారు గంటన్నర సేపు తీవ్రంగా పనిచేస్తుంది. ప్రమాదం: సరిగ్గా ఈ సమయంలో మీరు గటగటా నీళ్లు తాగితే ఆ అగ్ని ఆరిపోతుంది. ఫలితం: అప్పుడు ఆహారం అరగదు, డైజెషన్. అది కుళ్ళిపోతుంది, ఫర్మెంటేషన్. ఆహారం కుళ్ళితే గ్యాస్, వాటా పుడుతుంది. పుల్లటి త్రేన్పులు, ఎసిడిటీ, పిట్ట వస్తాయి. అతి ముఖ్యంగా అరగని ఆహారం కొవ్వుగా, కొలెస్టరాల్ మారుతుంది. ఊబకాయం రావడానికి ఇదే ప్రధాన కారణం.
అందుకే భోజనం తర్వాత తాగే నీటిని విషం అన్నారు. తాగే పద్ధతి: కూర్చుని సిప్ చేస్తూ, సిట్ సిప్ లాజిక్. నీరు తాగే విధానం కూడా ఆరోగ్యాన్ని మారుస్తుంది. కూర్చుని ఎందుకు తాగాలి? నిలబడి నీరు తాగినప్పుడు నీరు గురుత్వాకర్షణ శక్తి, గ్రావిటీ వల్ల వేగంగా కిందకు ప్రవహిస్తుంది. అది పొట్ట గోడలను బలంగా తాకుతుంది. దీనివల్ల కిడ్నీలు నీటిని సరిగ్గా వడపోత, ఫిల్టర్ చేయలేవు. మలినాలు కిడ్నీలో లేదా బ్లాడర్లో ఉండిపోతాయి. కీళ్ల నొప్పులు: నిలబడి నీరు తాగడం వల్ల శరీరంలో వాతం, ఎయిర్ బ్యాలెన్స్ దెబ్బతిని భవిష్యత్తులో మోకాళ్ల నొప్పులు, ఆర్థరైటిస్ వచ్చే ప్రమాదం ఉందని ఆయుర్వేదం ఘంటాపథంగా చెబుతోంది. సిప్ చేస్తూ, సిప్ బై సిప్ ఎందుకు తాగాలి? మన నోటిలోని లాలాజలం, సలైవా, క్షారగుణం, ఆల్కలైన్ కలిగి ఉంటుంది. పొట్టలోని ఆమ్లం, యాసిడ్ పుల్లగా ఉంటుంది. మనం టీ, కాఫీ తాగినట్లుగా నీటిని నిదానంగా సిప్ చేస్తూ తాగినప్పుడు ప్రతి గుటకతో పాటు లాలాజలం పొట్టలోకి వెళ్తుంది. ఇది పొట్టలోని యాసిడ్ను బ్యాలెన్స్ చేస్తుంది. Acid alkaline neutral. Acidity రాకుండా ఉండాలంటే ఇదే ఏకైక మార్గం. గటగటా తాగితే లాలాజలం కలవదు, ఎసిడిటీ పెరుగుతుంది. గోరువెచ్చని నీరు, వార్మ్ వాటర్. చల్లటి నీరు పొట్ట ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది, రక్త ప్రసరణను ఆటంకపరుస్తుంది. గోరువెచ్చని నీరు జీర్ణశక్తిని పెంచి రక్తంలోని కొవ్వును కరిగిస్తుంది. భోజనానికి గంట ముందు తాగితే శరీరం సన్నబడుతుంది, మంచిది కాదు. భోజనం తర్వాత వెంటనే తాగితే శరీరం ఉబ్బుతుంది, రోగాలు. భోజనం మధ్యలో తాగితే శరీరం సమతుల్యంగా ఉంటుంది. చిన్న చిట్కా: భోజనం తర్వాత బాగా దాహంగా ఉంటే నీళ్లు కాకుండా ఉదయం అయితే పండ్ల రసం, మధ్యాహ్నం అయితే మజ్జిగ, రాత్రి అయితే పాలు తాగవచ్చు. ఇవి జీర్ణక్రియను ఆపవు. రాత్రి భోజనం, డిన్నర్ సమయం సూర్యాస్తమయంలోపు లేదా రాత్రి 7 నుంచి 8 గంటల లోపు ముగించాలి. ఏం తినాలి? చాలా తేలికైన ఆహారం, లైట్ ఫుడ్. జావ, పుల్కా, ఉడికించిన కూరగాయలు. నిషేధం: పెరుగు, ఆకుకూరలు, మైదా, మాంసాహారం రాత్రిపూట అస్సలు తినకూడదు. ఆయుర్వేదం ప్రకారం మనం రాత్రిపూట తినే ఆహారమే మన ఆరోగ్యాన్ని లేదా అనారోగ్యాన్ని నిర్ణయిస్తుంది. పగలు మనం ఎంత కష్టపడినా రాత్రి తీసుకునే ఆహారం మరియు నిద్ర సరైనవి కాకపోతే శరీరం జబ్బుల పాలవుతుంది.
మీరు అడిగిన రాత్రి భోజన నియమాల వెనుక ఉన్న ఆయుర్వేద మరియు శాస్త్రీయ కారణాలను ఇప్పుడు వివరంగా చూద్దాం. సమయం: సూర్యాస్తమయం లోపు లేదా 7 నుంచి 8 లోపు ఎందుకు? సూర్యుడు మరియు జీర్ణశక్తి, సన్ డైజెషన్. ఆయుర్వేదం ప్రకారం మన శరీరంలోని జీర్ణశక్తి, జఠరాగ్ని సూర్యుడి గమనంతో ముడిపడి ఉంటుంది. మధ్యాహ్నం సూర్యుడు బలంగా ఉన్నప్పుడు మన జీర్ణశక్తి గరిష్టంగా ఉంటుంది. సూర్యుడు అస్తమించగానే మన జీర్ణశక్తి కూడా మందగిస్తుంది. జీవ గడియారం, బయాలజికల్ క్లాక్. రాత్రి 7 నుంచి 8 గంటల లోపు తింటే మనం పడుకునే సమయానికి 10 PM ఆహారం దాదాపుగా జీర్ణమైపోతుంది. అప్పుడు నిద్రలో శరీరం తన శక్తిని జీర్ణక్రియ కోసం కాకుండా రిపేర్ హీలింగ్ కోసం వాడుకుంటుంది. ఆలస్యంగా తింటే, రాత్రి 10 గంటల తర్వాత తింటే ఆహారం పొట్టలోనే ఉండిపోయి అరగక కుళ్ళిపోతుంది. ఇదే ఆమ, టాక్సిన్స్ అనే విషంగా మారుతుంది. ఏం తినాలి? What to eat? తేలికపాటి ఆహారం. రాత్రిపూట జీర్ణశక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి పొట్టకు ఎక్కువ పని చెప్పకూడదు. తేలికపాటి ఆహారం, లైట్ ఫుడ్. జావా, గ్రూయల్ పోరిజ్, రాగి జావ లేదా జొన్న జావ వంటివి చాలా త్వరగా జీర్ణమవుతాయి. ఇవి పొట్టను బరువుగా ఉంచవు. పుల్కా, చపాతీ, నూనె లేని పుల్కాలు త్వరగా అరుగుతాయి. రైస్ కంటే గోధుమలు రాత్రి పూట మంచివి, కానీ మితంగా తినాలి. ఉడికించిన కూరగాయలు, సొరకాయ, పొట్లకాయ, బీరకాయ వంటి నీటి శాతం ఎక్కువ ఉన్న కూరగాయలు, వాటర్ రిచ్ వెజిటబుల్స్ ఉత్తమం. ఇవి సులభంగా అరుగుతాయి మరియు మలబద్ధకాన్ని నివారిస్తాయి. కిచిడి, పెసరపప్పుతో చేసిన కిచిడి ఆయుర్వేదంలో రాత్రిపూట తినదగిన అత్యుత్తమ ఆహారంగా చెప్పబడింది. నిషేధం: ఇవి ఎందుకు తినకూడదు? Forbidden foods. రాత్రిపూట కొన్ని పదార్థాలు విషంతో సమానంగా పనిచేస్తాయి. వాటి వెనుక ఉన్న బలమైన కారణాలు ఇవే. పెరుగు, కర్డ్ యోగర్ట్. కారణం: పెరుగు అభిషంది గుణాన్ని కలిగి ఉంటుంది. అంటే ఇది శరీరంలోని సన్నని రక్తనాళాలను, ఛానల్స్ బ్లాక్ చేస్తుంది. అలాగే ఇది స్వతహాగా చలువ చేసిన అరిగే ప్రక్రియలో వేడిని పుట్టిస్తుంది మరియు కఫాన్ని, మ్యూకస్ విపరీతంగా పెంచుతుంది. నష్టం: రాత్రి పెరుగు తింటే జలుబు, దగ్గు, ఆస్తమా, కీళ్ల నొప్పులు మరియు గొంతు సమస్యలు వస్తాయి. దీనికి బదులుగా మజ్జిగ తాగవచ్చు. ఆకుకూరలు, లీఫీ గ్రీన్స్. కారణం: పగలు అమృతమైన ఆకుకూరలు రాత్రికి విషతుల్యం.
ఎందుకంటే ఆకుకూరల్లో పీచు పదార్థం, ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణం కావడానికి ఎక్కువ సమయం మరియు శక్తి అవసరం. నష్టం: రాత్రి పూట మందగించిన జీర్ణశక్తి ఆకుకూరలను అరిగించలేక పొట్టలో గ్యాస్, వాటా ను ఉత్పత్తి చేస్తుంది. ఇది కడుపు ఉబ్బరం మరియు నిద్రలేమికి దారితీస్తుంది. మైదా, రిఫైన్డ్ ఫ్లార్. కారణం: పరోటా, నాన్, పిజ్జా, బర్గర్ వంటి మైదా పదార్థాలు పేగులకు అతుక్కుపోతాయి. ఇవి జీర్ణం కావడానికి 12 గంటలపైనే సమయం పడుతుంది. నష్టం: రాత్రి మైదా తింటే అది విషపదార్థంగా, టాక్సిన్స్ మారి ఉదయం లేవగానే బద్ధకం, మలబద్ధకం మరియు దీర్ఘకాలంలో క్యాన్సర్ వంటి సమస్యలకు దారితీస్తుంది. మాంసాహారం, నాన్ వెజ్. కారణం: మాంసం, చికెన్, మటన్ అనేది గురు ఆహారం, హెవీ టు డైజెస్ట్. ఇది పూర్తిగా జీర్ణం కావడానికి శరీరానికి చాలా అధిక ఉష్ణోగ్రత మరియు సమయం, సుమారు 8 నుంచి 10 గంటలు అవసరం. నష్టం: రాత్రి మాంసం తిని పడుకుంటే అది పొట్టలో అలాగే నిల్వ ఉండిపోయి బ్యాక్టీరియాను పెంచుతుంది. ఇది చెడు కొలెస్ట్రాల్ను పెంచి గుండె జబ్బులకు, ఊబకాయానికి ప్రధాన కారణమవుతుంది. చిన్న సలహా: ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో రాత్రి లేటుగా లేదా బరువుగా తినాల్సి వస్తే మరుసటి రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ మానేసి కేవలం ద్రవాహారం తీసుకోవడం మంచిది. దీనివల్ల పొట్టకు విశ్రాంతి దొరుకుతుంది. నిద్ర, స్లీప్ హైజీన్. ఆరోగ్యాన్ని సరిచేసే సమయం నిద్ర మాత్రమే. సమయం: రాత్రి 10 గంటల లోపు పడుకోవాలి. దిశ: తలను దక్షిణం, సౌత్ వైపు లేదా తూర్పు, ఈస్ట్ వైపు ఉంచి పడుకోవాలి. ఉత్తరం వైపు అస్సలు తల పెట్టకూడదు. చిట్కా: పడుకునే ముందు పాదాలకు నూనె రాసుకుంటే పాదాభ్యంగం, గాఢ నిద్ర పడుతుంది. ఆయుర్వేదంలో ఆరోగ్యాన్ని కాపాడే 3 మూల స్తంభాలు, త్రయోపాస్టాంభస్ ఉన్నాయి. 1 ఆహారం, 2 నిద్ర, 3 బ్రహ్మచర్యం, నియంత్రిత జీవనశైలి. ఇందులో నిద్ర అనేది శరీరాన్ని సహజంగా రీఛార్జ్ చేసే సమయం. మీరు అడిగిన నిద్రకు సంబంధించిన ముఖ్యమైన నియమాలు, వాటి వెనుక ఉన్న ఆయుర్వేద మరియు శాస్త్రీయ కారణాలను ఇప్పుడు లోతుగా విశ్లేషిద్దాం. సమయం: రాత్రి 10 గంటల లోపు ఎందుకు పడుకోవాలి? ఆయుర్వేద దినచర్య ప్రకారం రాత్రి సమయాన్ని దోషాల ఆధారంగా విభజించారు. సాయంత్రం 6, రాత్రి 10 గంటలు కఫకాలం. ఈ సమయంలో వాతావరణం చల్లబడి శరీరం బరువుగా, మగతగా అనిపిస్తుంది. ఇది నిద్రపోవడానికి అత్యంత అనుకూలమైన సమయం. రాత్రి 10 గంటలు తెల్లవారుజామున 2 పిత్తకాలం. ఇది అగ్ని, ఫైర్ సమయం. శాస్త్రీయ కారణం: Repair detox. రాత్రి 10 దాటిన తర్వాత మీరు నిద్రపోతూ ఉంటే పిత్త శక్తిని శరీరం లోపల అవయవాలను, ముఖ్యంగా లివర్ మరియు పేగులను శుభ్రం చేయడానికి, కణాలను రిపేర్ చేయడానికి వాడుకుంటుంది. మేల్కొని ఉంటే, అదే మీరు 10 దాటిన తర్వాత కూడా మేల్కొని ఉంటే ఆ అగ్ని శక్తి ఆకలి రూపంలోకి మారుతుంది, మిడ్ నైట్ క్రేవింగ్స్. అప్పుడు మనం ఏమైనా తింటే అది కొవ్వుగా మారుతుంది, లివర్ మీద భారం పడుతుంది. అందుకే 10 గంటల లోపు పడుకుంటేనే శరీరం సంపూర్ణంగా శుద్ధి అవుతుంది. దిశ: ఏ వైపు తలపెట్టి పడుకోవాలి? Sleeping direction. భూమికి ఒక అయస్కాంత క్షేత్రం, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది. అలాగే మన శరీరానికి కూడా ఒక అయస్కాంత క్షేత్రం ఉంటుంది. ఈ రెండింటి మధ్య ఘర్షణ లేకుండా చూసుకోవాలి. ఉత్తరం, నార్త్ ప్రమాదకరం. నియమం: ఉత్తర దిశలో తలపెట్టి అస్సలు పడుకోకూడదు. కారణం: సైన్స్ ప్రకారం భూమి యొక్క ఉత్తర ధ్రువం, మ్యాగ్నెటిక్ నార్త్ మరియు మన తల, శరీరపు ఉత్తర ధ్రువం ఒకే దిశలో ఉంటే వికర్షణ, రిపల్షన్ జరుగుతుంది. రెండు అయస్కాంతాల ఉత్తర ధ్రువాలు దగ్గరకు తెస్తే అవి ఎలా దూరంగా నెట్టుకుంటాయో అలా. నష్టం: ఇది మెదడులోని సన్నని రక్తనాళాలపై ఒత్తిడిని పెంచుతుంది. దీనివల్ల రక్తపోటు, బీపీ పెరగడం, పీడకలలు రావడం, నిద్రలేమి, ఉదయం లేవగానే తలనొప్పి రావడం జరుగుతాయి. గుండె జబ్బులు ఉన్నవారికి ఇది చాలా ప్రమాదం. దక్షిణం, సౌత్ శ్రేష్టం. నియమం: తల దక్షిణం వైపు, కాళ్లు ఉత్తరం వైపు ఉండాలి. కారణం: ఇక్కడ విరుద్ధ ధ్రువాలు ఆకర్షించుకుంటాయి, అట్రాక్షన్. భూమి అయస్కాంత శక్తికి మన శరీరం అనుకూలంగా మారుతుంది. ఫలితం: ఇది గుండె పనితీరును సులభం చేస్తుంది. గాఢ నిద్రపడుతుంది. దీర్ఘాయుష్షును ఇస్తుంది. తూర్పు, ఈస్ట్ జ్ఞానం. తూర్పు వైపు తలపెట్టి పడుకోవడం విద్యార్థులకు, మేధావులకు మంచిది. ఇది మెదడు చురుకుదనాన్ని, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. చిట్కా: పాదాభ్యంగం, ఫుట్ మసాజ్ నిద్రకు అద్భుత ఔషధం. చాలామందికి పడుకోగానే నిద్ర పట్టదు, ఆలోచనలు వస్తుంటాయి. దీనికి ప్రధాన కారణం శరీరంలో వాత దోషం, వాటా ఎయిర్ పెరగడం. వాతం అంటే చలనం. మెదడులో ఆలోచనలు పరిగెడుతుంటే నిద్రరాదు. ఏం చేయాలి? పడక గదిలోకి వెళ్లే ముందు కాళ్లను శుభ్రంగా కడుక్కోవాలి. తడి తుడిచిన తర్వాత కొంచెం గోరువెచ్చని ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె తీసుకుని అరికాళ్లకు రాసి 2 నుంచి 3 నిమిషాలు మృదువుగా మసాజ్ చేయాలి. ఎందుకు పనిచేస్తుంది? ఆయుర్వేదం ప్రకారం మన పాదాలకు మరియు కళ్లకు మెదడుకు ప్రత్యక్ష సంబంధం ఉంది. పాదాలకు మసాజ్ చేయడం వల్ల శరీరంలోని వేడి తగ్గుతుంది.
పెరిగిన వాత దోషం శాంతిస్తుంది, కామ్స్ డౌన్ the వాత. నాడీ వ్యవస్థ రిలాక్స్ అయ్యి వెంటనే గాఢ నిద్రలోకి జారుకుంటారు. మంచి నిద్ర అనేది సౌకర్యం కాదు, అది మన శరీరానికి అవసరం. ఈ రోజు నుండే రాత్రి 10 గంటలకు దక్షిణం వైపు తలపెట్టి పడుకోవడం అలవాటు చేసుకోండి. మార్పు మీకే తెలుస్తుంది. శరీరం ఒక దేవాలయం. మనం తినే ఆహారమే ఔషధం. పైన చెప్పిన నియమాలను 21 రోజుల పాటు పాటించి చూడండి. గ్యాస్, అసిడిటీ, బద్ధకం, నిద్రలేమి వంటి సమస్యలు తగ్గిపోయి మీలో కొత్త శక్తిని గమనిస్తారు.